హలో ఫ్రెండ్స్, అందరికీ welcome. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో వచ్చేసి మనం ఎల్ నినో లానినా న్యూట్రల్ అంటే నినా ఫేజ్, మనకి పసిఫిక్ ఓషన్లో ప్రతి సంవత్సరం జరిగే ఈ నినా ఫేజ్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాం ఋతుపవనాలు మనం ఎల్ నినో లానినా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. సో ఈ ఇయర్ మనకి ఋతుపవనాల సీజన్లో ఎల్ నినో ఉండబోతుందా, లానినా ఉండబోతుందా, ఈ రెండు ఒకవేళ ఉంటే మనకి ఏది ఎక్కువగా ఎఫెక్ట్ చేయబోతుంది ఋతుపవనాల్ని, అలానే మనకి రానున్న వేసవి కాలం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం వేసవిలో వర్షాలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా వివరంగా మాట్లాడుకుందాం. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒకసారి ఉపగ్రహ చిత్రం ఒకసారి చూసుకున్నట్లయితే ఆ పక్కన ఉపగ్రహ చిత్రం పెట్టబడి ఉంది. ఉపగ్రహ చిత్రం చూసుకుంటే ప్రస్తుతం మనకి అల్పపీడనాలు వాయుగుండాలు ఎటువంటివి లేవు. ఎందుకంటే ప్రస్తుతం మనం వసంత కాలంలో ఉన్నాం, స్ప్రింగ్ సీజన్ అంటాము. ఏదైతే మనం వేసవి కాలంలోకి అడుగు పెడుతున్నాం కదా, దీన్ని స్ప్రింగ్ సీజన్ అంటే ఏంటంటే చలికాలం నుంచి వేసవి కాలానికి మారే, అంటే వింటర్ టు స్ప్రింగ్ సమ్మర్కి మారే ఈ యొక్క సీజన్ మనం స్ప్రింగ్ సీజన్ అంటాము. సో ఈ టైంలో ఏంటంటే మనకి బంగాళాఖాతం అదేవిధంగా అరేబియా సముద్రం రెండు కూడా చాలా సైలెంట్గా ఉంటాయి. సో దీని ప్రభావంతో ప్రస్తుతం మనకి ఇటు రెండు ఉపసము ఉపసముద్రాల్లో కూడా, అంటే హిందూ మహాసముద్రానికి సంబంధించిన రెండు సముద్రాల్లో కూడా మనకి ఎటువంటి అల్పపీడనాలు వాయుగుండాలు అయితే ప్రస్తుతం లేవు. అదేవిధంగా మనకి ఉష్ణోగ్రతలు చూసుకుంటే డే టైం టెంపరేచర్స్ అంటే మనకి పగటి ఉష్ణోగ్రతలు కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీలు, కొన్ని ప్రాంతాల్లో ముప్పై ఏడు డిగ్రీల వరకు కూడా మనకి ప్రస్తుతం నమోదవుతున్నాయి. అదే ఈ తరహా వాతావరణ పరిస్థితులు మరొక రెండు వారాల పూట కూడా కొనసాగి, అదేవిధంగా రాత్రుల పూట తెల్లవారుజామున కూడా కొంచెం మనకి చలి తీవ్రత అనేది లైట్గా ఉంటుంది. ఆల్రెడీ చలి అనేది చాలా ప్రాంతాల్లో పోయింది, కానీ ఇంకొక రెండు వారాల పాటు మనకి నైట్ టెంపరేచర్స్ అంటే రాత్రి ఉష్ణోగ్రతలు వచ్చేసి సెవెంటీన్ టు అదేవిధంగా ట్వంటీ డిగ్రీస్ మధ్య కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. డే టైం టెంపరేచర్స్ అయితే మనకి యాజ్ యూజువల్గా ముప్పై మూడు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయండి. సో ప్రస్తుతం ఇది మనకి ఉన్న వాతావరణ పరిస్థితి. ఇది కాకుండా మన మెయిన్ ఫేజ్ అంటే ఏంటంటే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ముఖ్య ఉద్దేశం ఒకసారి చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనం గత వీడియోలో అంటే లాస్ట్ వీక్ లాస్ట్ వన్ మంత్లో నేను ఒక వీడియో చేశాను. ఆ ఆ మంత్లో నేను చెప్పింది ఏంటంటే పసిఫిక్ మహాసముద్రంలో లానినా అనేది I mean ఆవిర్భవించింది అని చెప్పాను. కానీ ఏమైందంటే ప్రస్తుతం లానినా బలహీనపడుతుందండి. ప్రస్తుతం మనకి ఆ సంకేతాలు అంటే పసిఫిక్ సముద్రం ఏంటంటే మెల్లమెల్లగా వేడెక్కుతుంది. మనకేంటంటే పసిఫిక్ సముద్రం చల్లగా మారితే దాన్ని లానినా పరిస్థితులు అంటాం. పసిఫిక్ సముద్రం మనకి మెల్లమెల్లగా పసిఫిక్ సముద్రం ఉష్ణోగ్రతలు పెరుగుతూ పసిఫిక్ వేడెక్కుతుందంటే దాని అర్థం లానినా కాస్త ఎల్నినోగా మారుతుందని. సో ఏదైతే ఇప్పుడు మనం చెప్పబడుతున్న లానినా కాస్తంత ఎల్నినోగా మనకు మారే అవకాశాలు రానున్న నెలల్లో అంటే ముఖ్యంగా ఈ సంవత్సరం ఋతుపవనాల టైంకి మనకి వచ్చే అవకాశం ఉంది. పక్కన మనకి ఒక చార్ట్ అయితే నేను పెట్టడం జరుగుతుంది. సో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి బ్లూ కలర్లో ఉన్నది లానినా, అదేవిధంగా వైట్ కలర్లో ఉన్నది న్యూట్రల్, ఇంకోటి మనకి రెడ్ కలర్లో ఉన్నది ఎల్ నినో. సో ఈ మూడు కూడా మనకి ఈ యొక్క ఏంటంటే ఈ నినా ఫేస్ అనేది మనకి తెలియజేస్తున్నాయి. సో ఈ లానినా పరిస్థితులు ప్రస్తుతం మనకి చూసుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే అప్ టు మనకు చూసుకున్న మే వరకు కూడా లానినా పరిస్థితులు మనకు కొనసాగే అవకాశం ఉంది. కానీ మనకి మే నుంచి అంటే ఏదైతే మనకి ఏప్రిల్ తర్వాత నుంచి నెమ్మది నెమ్మదిగా న్యూట్రల్ పరిస్థితులు అంటే లానినా నుంచి కాస్తంత న్యూట్రల్ అంటే మిడిల్లోకి వెళ్తుంది. తర్వాత మనకి నెమ్మది నెమ్మదిగా మే, జూన్, జూలై జూలై నుంచి మనకి ఎల్నినో ఆవిర్భవించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. మనం యాజ్ యూజువల్గా మన అందరికీ తెలుసు ఋతుపవనాలు వచ్చే టైం జూన్, జూలై. సో ఈ టైంలోనే మనకి ఎల్నినో అనేది ప్రవేశించే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ప్రస్తుతం వాతావరణ పరిస్థితి అంటే మనకి గ్లోబల్ వెదర్ మోడల్స్ కావచ్చు, లేకపోతే వివిధ రకాలైన ఫోర్కాస్ట్ మోడల్స్ అనేవి మనకు ప్రస్తుతం ఈ యొక్క ఎల్నినో ఆవిర్భవించే అవకాశం అనేది రానున్న నెలల్లో ఉండే అవకాశం అనేది మనకు కనిపిస్తుంది. సో ఈ యొక్క ఎల్నినో అనేది మనకి ఈ సంవత్సరం ఈశాన్య ఋతుపవనాల వరకు అంటే ఏదైతే మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ వరకు కూడా ఈ యొక్క వర్షపాతాలు అనేది ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంది. కానీ ఎల్నినోయే చాలా తారాస్థాయిలో ఉంటుందా అంటే అది కూడా కాదు. ఎల్నినో మధ్యస్థ మధ్యస్థంగా ఉంటుంది, అంటే మీడియం రేంజ్లో ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు న్యూట్రల్ కండిషన్స్ కూడా కొనసాగుతాయి. సో సో ఏంటంటే ఎల్నినో న్యూట్రల్ కండిషన్ యొక్క కాంబినేషన్ అనేది మనం ఈ సంవత్సరం యొక్క ఋతుపవనాల్లో చూసే అవకాశం ఉంది. సో El Niño neutral conditions రెండు కొనసాగుతాయి కాబట్టి వర్షపాతం మధ్యస్థంగా ఉండబోతుంది. అంటే ఏంటంటే సాధారణ వర్షపాతం చాలా ప్రాంతాలు ఉండి అక్కడక్కడ మాత్రం లోటు వర్షపాతం కూడా మనకి ఈ సంవత్సరం ఋతుపవనాల్లో ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం కనిపిస్తుందండి. ఫోర్కాస్ట్ మారే అవకాశాలు కూడా లేకపోలేదు, కానీ ఎక్కువగా మారే అవకాశం అయితే లేదు. ఈ సంవత్సరం అయితే మనకి సాధారణ వర్షపాతమే, మ్యాక్సిమం టు మ్యాక్సిమం సాధారణ వర్షపాతం, కొన్ని ప్రాంతాల్లో మాత్రం లోటు వర్షపాతం మనకి ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాల సీజన్లో మనం చూసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం ఇంకో విషయం ఏంటంటే ఈ సమ్మర్కి అంటే ఈ వేసవి మొత్తం కూడా మనకి లానినానే ఉండబోతుంది. అంటే ఏంటంటే అప్ టు మనకి ఏప్రిల్ వరకు కూడా ఈ లానినా కండిషన్స్ ఉండబోతున్నాయి కాబట్టి మనకి ఈ వేసవి అనేది గత సంవత్సరంతో పోల్చుకుంటే అంటే రెండు వేల ఇరవై నాలుగులో మనం చూసుకుంటే వడగాల్పుల తీవ్రత ఆల్మోస్ట్ అన్ని రోజుల్లో కూడా మనకు కనిపించింది. కానీ ఈ సంవత్సరం వడగాల్పుల తీవ్రత ఉంటుంది, కానీ మరీ ఎక్కువగా ఉండే అవకాశం లేదు. అదేవిధంగా వడగాల్పులతో పాటుగా మనకి ఏదైతే సమ్మర్లో ఉండే థండర్ స్టార్మ్స్ అంటాం, అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి మనం సాయంకాల సమయంలో ఎక్కువగా చూసే అవకాశం అయితే ఈ సమ్మర్లో మనకు కనిపిస్తుంది. ఈ యొక్క వేసవిలో మనకి వర్షాల తీవ్రత అనేది కూడా పెరుగుతుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఎండల తీవ్రత కొంచెం తగ్గుతుంది, అదేవిధంగా వర్షాల తీవ్రత కూడా కొంచెం పెరిగే అవకాశం అయితే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ వేసవి కాలంలో మనం చూడవచ్చండి. ఇదండి ప్రస్తుతం మనం ఫోర్కాస్ట్ చూసుకుంటే forecast probability as of February అంటే ఫిబ్రవరి నెల తాలూకు సంబంధించిన ఫోర్కాస్ట్ లాంగ్ రేంజ్ మనం ఇచ్చాము. ఎల్నినో అయితే మనకి వచ్చే అవకాశం అయితే మనకి ఈ సంవత్సరం ఋతుపవనాల సీజన్లో కనిపిస్తుంది. దాంతోపాటుగా సమ్మర్ అయితే మాత్రం గత సంవత్సరంతో పోల్చుకుంటే నార్మల్గా ఉండే అవకాశం అయితే ఉంది. అలానే వర్షాలు కూడా నార్మల్గా మనకి సమ్మర్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. మన ఛానల్ డైలీ వెదర్ అప్డేట్స్ అయితే అందుబాటులో ఉంటాయి. రానున్న రోజుల్లో ముఖ్యంగా ఋతుపవనాల సీజన్ కావచ్చు, వేసవిలో కూడా మన ఛానల్లో సమ్మర్ థండర్ స్టార్మ్స్ గురించి, అదేవిధంగా మాన్సూన్లో వర్షాలు ఏ జిల్లాలో ఎంతలో ఉండబోతున్నాయి, ఋతుపవనాలు ఎప్పుడు వస్తాయి, ఏంటి పరిస్థితి అనేది కూడా మన ఛానల్ డైలీ అనుభ ఇంకా రానున్న రోజుల్లో మనం అందించబడుతుంది. కాబట్టి మన ఛానల్ని ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you అండి.